Tirupati press క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో టీడీపీ నాయకులు మాట్లాడుతూ వివేకానంద రెడ్డి హత్య కేసులో అసలు సిసలైన దోషులు ఎవరనే విషయాన్ని కేంద్ర ప్రభుత్వం సిబిసిఐడిని ఏర్పాటు చేసి ఛేదించాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో ఈ 5 ఏళ్ల పరిపాలనలో ఎటువంటి అభివృద్ధి జరగలేదని, పరిశ్రమలలో గాని నిరుద్యోగులకు ఉద్యోగ కల్పన అందించడంలో వైసీపీ ప్రభుత్వం తీవ్రంగా విఫలమైందని విమర్శించారు. యువత తమ భవిత ఏమిటో అర్థం కాక మద్యం మత్తులో జోగుతోందన్నారు. రాష్ట్రం తిరిగి సర్వతోముఖంగా అభివృద్ధి చెందాలన్నా, ప్రజలు సుఖ సంతోషాలతో జీవించాలన్నా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీలో కూటమికి ఓట్లు వేసి అధికారంలోకి తీసుకురావాలని ప్రజలను కోరారు. ఈ విలేకరుల సమావేశంలో శ్రీనివాసులు, కరాటే చంద్ర, బాబు యాదవ్, శ్రీధర్, సుధాకర్ రెడ్డి, నాగప్రతాప్ తదితరులు పాల్గొన్నారు.
ఆ రోజు అతన్ని కోడి కత్తితోటి గీకినందుకు ఇక్కడ పోలీసు వాళ్ళ మీద నాకు నమ్మకం లేదు, నేను హైదరాబాద్లోనే ట్రీట్మెంటు, హైదరాబాద్లోనే కేసు ఆడ జరుపుకుంటానని వెళ్ళిపోయిన వ్యక్తి తర్వాత వాళ్ళ సొంత బాబాయ్ వైఎస్ రాజశేఖర రెడ్డికి స్వయాన తమ్ముడు వివేకానంద రెడ్డిని చంపేసి, గొడ్డలతో చంపేసి హార్ట్ అటాక్ అని ఒకరు, లేదు ఇంకోటి ఇంకోటి అని నారా చంద్రబాబు నాయుడు గారు చేశారు ఇదని ఎలక్షన్లో దిగాడు. సిబిఐ ఎంక్వైరీ చేయమన్నాడు. అప్పుడు అది చేయాలి ఇది చేయాలి, మా బాబాయిని చంపేశారని ఆగిత్యం చేశాడు. సరే, అధికారంలోకి వచ్చావు, 4 సంవత్సరాలు 9 నెలలు పైన అయిపోతా ఉంది, ఇంక 2-3 నెలలు అవుతాం. ఆ కేసులో నీ పాత్ర ఎంత? బాబాయిని చంపడంలో నీ పాత్ర ఉంది, నీ పాత్ర ఎంత? నీ పాత్ర లేకపోతే అవినాష్ రెడ్డిని ఎందుకు కాపాడుతున్నావు? అవినాష్ రెడ్డిని ఎందుకు కాపాడుతున్నావు?